హాయ్ అండి, ఈరోజు మేము కాంబినేషన్ వచ్చేసి వంకాయ తర్వాత బీరకాయ కూర చేస్తున్నామండి, పుల్లకూర. చూడండి, ఫస్ట్ వచ్చి టమాటాలు వేసుకుందాము, తర్వాత కొన్ని ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కొంచెం ఇలా తుంచి వేసుకుందాము. మన కారం ఎంత తినగలుగుతామో అంత అండి. కొత్తిమీర కూడా వేసుకుందాము. ఉడికేటప్పుడే అన్నీ వేసుకుందాము. అలాగే కొంచెం కరివేపాకు, అలాగే కొన్ని ఓకే ఇప్పుడు మనం బీరకాయ కూడా వేసుకుందాము. మనం ఇది రెండు రకాలుగా చేసుకోవచ్చండి. ఒకటి వచ్చేసి ఇలా చేయొచ్చు, రెండోది తిరగవాత పెట్టుకొని కూడా ఇవన్నీ ఫ్రై చేసుకొని తర్వాత చేసుకోవచ్చు. నేనైతే అన్నీ కుక్ చేసేసి తర్వాత తిరగవాత వేస్తాను. కొంచెం చింతపండు కూడా వేస్తాను ఇప్పుడే. చూడండి, ఒక చిన్న నిమ్మకాయ సైజు అని చింతపండు తీసుకున్నాను. ఓకే అండి, స్టవ్ మీద పెట్టేస్తాను. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ చూడండి, ఒక స్పూన్ టీ స్పూన్ వేస్తున్నానండి, ఒక స్పూను. తర్వాత స్పూను పసుపు, కొంచెం ఆయిల్ అండి. మిక్స్ చేసుకొని లైట్గా వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్ వేసుకుందాం, సరిపోతాయి వాటరు. ఓకే అండి, ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఫస్ట్ ఇవి మగ్గే వరకు ఇలాగ పెట్టేసుకొని తర్వాత వాటర్ వేసుకుందాము. అండి కొంచెం తెల్లగడ్డ ఉచ్చిపచ్చిగా దంచి వేసుకున్నాను, చేసుకుందామండి. ఎందుకంటే మనకు టమాటోలో వాటర్ ఉంటుంది కదా, వాటర్ వచ్చే వరకు చేసుకొని తర్వాత మనం కొంచెం వాటర్ వేసుకుందాము, సరిపోతుంది. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకుందాము, ఒక ఐదు నిమిషాలు పెట్టేస్తామండి. ఓకే అండి, నేను ఆయిల్ అయితే వేయలేదండి, జస్ట్ వాటరు మనకి టమాటోలు వస్తుంది కదా, అది కొంచెం ఆయిల్ వేసి కుక్ చేసానండి. మనం కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇంపేసుకుని తిరగవాత వేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, నింపేద్దాం. ఇంకా మనం మెత్తగా ఇంపుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం ఉచ్చిపచ్చిగా ఉంటేనే బాగుంటుంది. మరీ మెత్తగా ఉన్నా కూడా బాగోదు. ఓకే అండి, కొంచెం ఆయిల్ వేసుకుందాము తిరగవాతకి. ఒక్క చిటికెడు మెంతిపిండి వేస్తున్నానండి ఫస్ట్. కొంచెం వచ్చేసి శనగపప్పు, కొంచెం వచ్చేసి ఉద్దిపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒక మూడు వచ్చేసి ఎండుమిర్చి మనము మంచిగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు మనము తెల్లగడ్డ వేసుకుందాం కొంచెము, అలాగే ఆనియన్స్, కరివేపాకు అండి. ఇది మంచిగా తిరువాత గోల్డెన్ కలర్లోకి రావాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక రెండు నిమిషాలండి సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు మనకి. కొంచెం ఆనియన్స్ పచ్చిగానే ఉండాలి. వేసేస్తాము పప్పు. మనం వాటర్ అనేది ఒక్క డ్రాప్ కూడా యూజ్ చేయలేదండి. ఇందులో వచ్చినట్టుతోనే మనం కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నాము. ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.